నమస్తే, నేను మీ Ravula Bhaskar Rao, NNA news channel. ఇక్కడ మనతో పాటు ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత శ్రీ పరిపాటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అంటే ఆపద అంటే ఆదుకునే ఒక మంచి మనిషితోని రాష్ట్ర స్థాయిలో దాన ధర్మాలు చేసుకుంటూ మంచి పేరు గడించినటువంటి ఒక వ్యక్తితోని ఈరోజు చిట్ చాట్ మనసులో మాటను చేర్చుకుందాం. ఆ భాగంగా నమస్కారం అండి శ్రీనివాసరెడ్డి గారు. మీరు ఈ చుట్టుపక్కలనే కాకుండా ఇలా వివిధ ప్రాంతాల్లో పూట ఆపద ఉన్నదంటే సీనన్న అక్కడ ఉంటాడు, ఆదుకుంటాడని ఒక మంచి పేరు సంపాదించిండ్రు. మీరు ఈ సేవా కార్యక్రమాలకి మరి ఏ విధంగా స్ఫూర్తి నొందిండ్రు? మీకు ఎవరు ఆదర్శంగా తీసుకున్నారు? ఈ సేవా కార్యక్రమాలు ఇంత విస్తృతంగా చేయాలనే ఆలోచన మీకు ఎట్లా కలిగింది?
నేను మదర్ తెరీసాను ఆదర్శంగా తీసుకున్నాం. సేవా దృక్పథంతో, సేవాభావంతో పేదవాళ్లకు సేవ చేయాలన్న అది మనసులో ఉన్నది కాబట్టి మదర్ తెరీసాను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషను మేము దాని నుంచి ఒక 23 ఇయర్స్ నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎక్కడ ఎవరికి ఆపద ఉన్నా కానీ, ఎక్కడ విపత్తు జరిగినా కానీ, ఎక్కడ వరదలు వచ్చినా కానీ అక్కడ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ముందుంటుంది. వాళ్లకు ఫుడ్ సప్లై కానీ, అలాగే వాళ్ళకు నిత్యావసర సరుకులు కానీ అందించడం జరుగుతుంది.
మీరు రాజకీయాలకు అతీతంగా ఆపద వచ్చిన ఏ వ్యక్తి, ఏ పార్టీ అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా మీరు ఆదుకుంటూ ఉన్నారు. ఇలా ఆదుకోవడం మీ లక్ష్యం ఏమై ఉంటుంది? ఇంకా ఇంకా మీరు ఇంకా ఉన్నత స్థాయిలో ఏమేం చేయాలనుకుంటా ఉన్నారు?
అంటే ఒక సగటు మనిషిగా మనం కూడా సమాజంలో ఉన్నాం కాబట్టి వాళ్ళకు కూడా ఆపదలు ఉన్న వాళ్ళకు ఎంతో కొంత సేవ చేయాలన్న సేవ దృక్పథంతో ఏర్పడ్డది ఎస్ఆర్ఆర్ ఫౌండేషను. అందులో భాగంగానే ఎక్కడ మన కోవిడ్ టైంలో కూడా 2019-20లో కూడా మేము ఆల్రెడీ ఒక 60 ల్యాక్స్ సరుకులు పంచడం జరిగింది. అన్నీ దగ్గర దగ్గర మేము ఒక 20 కాన్స్టిట్యున్సీలో మొత్తం, అది కూడా పూర్ పర్సన్స్ ఉన్న కాడ మనకు బీపీఎల్ అంటే వాళ్ళు బిలో పవర్టీ లైను దిగువన ఉన్న వాళ్ళకు, అట్టడుగు స్థాయి ఉన్న వాళ్ళకు సేవ చేయాలన్న సేవ దృక్పథంతోనే మేము సేవ చేసుకుంటూ వెళ్తున్నాం. 23 ఇయర్స్ నుంచి ఇది నిర్మాటంగా సాగుతుంది. ఇక ముందు కూడా ఎక్కడ ఎవరికి ఏ అవసరం వచ్చినా ఈ కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అయితే ఎంతోమంది డబ్బు సంపాదించిన వాళ్ళు ఉంటారండి. చాలామంది డబ్బు సంపాదిస్తారు, కూడబెట్టినా కొద్ది ఇంకా కూడా పెట్టాలనుకుంటారు. ఏ సంఘటన మిమ్మల్ని ఇది ఆదుకోవాలనే దాన్ని, అంటే ఇప్పుడు మీరు మదర్ తెరిసా అని చెప్పిండ్రు, ఏదైనా ఒక సంఘటన మీరు ఆదుకోవాలి, ఇట్లాంటి పని చేయాలని మిమ్మల్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొచ్చిన సంఘటన ఏదైనా ఉందా?
అంటే చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్స్. అంటే మనకు సమాజాలు మనం కూడా బతుకుతున్నాం కాబట్టి సగటు మనిషికి మనం కూడా ఎంతో కొంత తోడ్పడాలన్న ఉద్దేశంతో మేము అంటే నేను ఒక 25 ఇయర్స్ కూడా ముందర కూడా ఒక సంఘటన జరిగింది. మన కళ్ళ ముందర యాక్సిడెంట్ అయిన తర్వాత కూడా ఎవరు పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధ అనిపించేసింది. ఎందుకు మనం కూడా ఒక సమాజాలు ఉన్నాం కదా, సగటు మనిషి మనం కూడా హెల్ప్ చేయాలని. అక్కడ అందరు చూస్తున్నారు కానీ జీవికే మా హైదరాబాద్ దగ్గర బంజారాల దగ్గర ఎవ్వరు పోవట్లేదు. ఆ టైంన వాళ్ళు 108 వాళ్ళు వచ్చిండ్రు కానీ వాళ్ళు కూడా ఎవరు లేరు అని చెప్పేసి వాళ్ళు కూడా ముందుకు రాలేదు. ఆ టైంన నేను అక్కడ యాక్సిడెంట్ అయిన పర్సన్ తీసుకొని నేను యశోద హాస్పిటల్ సోమాజిగూడ తీసుకుపోవడం జరిగింది. అప్పుడే నేను అనుకున్నా, ఇప్పుడు మనం ఆ పర్సన్కి అట్లా అయితే రేపు మనకు కూడా అయితే కూడా మనకు నాలాగా కూడా ఇంకో పర్సన్ కూడా హెల్ప్ చేయాలి, ఎవరికోళ్ళు హెల్ప్ చేసుకుంటా పోతా అంటే సమాజాల మనం బాగుంటుంది, ఇటువంటి సంఘటనలు జరగవద్దన్న ఎగ్జాంపుల్తో కూడా ఇంకా నేను ఇలాంటి జరిగినప్పుడు కూడా దాన్ని ఎగ్జాంపుల్గా ఉదాహరణగా తీసుకొని ముందు పోవడం జరుగుతుంది.
అవునండి. అయితే చాలామంది అందరి లోపల సింపతి అనేది ఉంటుంది, కానీ ఎంపతి అంటే ఏంటంటే ఇతరుల బాధలను మన బాధగా మార్చుకోవడం, దాన్ని ఎంపతి అంటారు. మీరు ఎంపాథెటిక్గా బతకడానికి ఈ సంఘటన మీ జీవితంలో చాలా ప్రభావితం చేసింది అనుకుంటారు, అంతేనా అండి?
అవునండి, తప్పకుండా అండి.
ఇంకొకటి ఏంటంటే మీ వ్యక్తిగత జీవితంలో కానీ మీకు బాగా సంతోషం అనిపించింది, ఎక్కడ ఇది బాగా నేను ఇతనికి మంచి రైట్ పర్సన్ ఆదుకున్నా అనే తృప్తి కలిగించే సంఘటన ఏదైనా ఉన్నదని?
చాలా సంఘటనలు ఉన్నాయండి. ఇది ఎందుకంటే 23 ఇయర్స్లో చాలా సంఘటనలు ఉన్నాయి. నేను మన ములుగులో వచ్చేసి 10 గ్రామాలు అతలకుతలం అయిపోయి అది అసలు ఊహకు అందకుండా నష్టం జరిగింది. అప్పుడు ఇప్పుడు మంత్రివర్యులు, అప్పుడు సీతక్క అని చెప్పేసి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నది, ఇప్పుడు మంత్రివర్యులు ఆమె అక్కడ ములుగులో కూడా అక్కడ సర్వం కోల్పోయి వాళ్ళకి ఏం లేకుండా వాళ్ళ ఆదివాసులను చూస్తే చాలా బాధ అనిపించేసింది. మేము కూడా మా ఫౌండేషన్ నుంచి వాళ్ళకు 3 మంత్స్ సంబంధించి నిత్యావసర సరుకులు వాళ్ళకి సప్లై చేయడం జరిగింది. అంటే మనం సమాజాలు ఏంటంటే మా లాంటి ఫౌండేషన్స్ కూడా చాలామంది హెల్ప్ చేస్తున్నారు. గవర్నమెంటే అన్నీ చేయాలంటే చేయదు, వాళ్ళు కూడా ఈ ఆర్గనైజేషన్ ద్వారానే ఎన్జిఓస్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేసేసి సమాజాలు అందరినీ ఓరుకోరు సాయం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టి పేద ప్రజలకు ఇలాంటి సహాయ సహకారాలు అందుతున్నాయి.
ప్రకృతి వైపరీత్యం వచ్చినా మీ పేరే జ్ఞాపకం చేస్తూ ఉన్నారు, ఆపద జబ్బులు వచ్చిన వాళ్ళు మీ పేరే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. ఎవరింట్లోనైనా చనిపోయినారు పేద పిల్లలు అంటే, అనాథ పిల్లలు ఉన్నారు అంటే ఏది వచ్చినా సీనన్న ఉన్నాడు అనే ఒక నమ్మకం విశ్వాసంతో మీ ఫౌండేషన్లో ఉన్న అందరు కూడా అలా ఉన్నారు. అయితే నేననేది ఈ భవిష్యత్తులో మీకు ఏదైనా రాజకీయంగా ఏదైనా పదవి కానీ దేనికైనా కానీ పోటీ చేయడానికి అవకాశం ఉన్నదా? మీరు ఎట్లాంటి స్థాయిలో ఉందని కోరుకుంటారు, మీ ఎక్స్పెక్టేషన్స్?
అంటే నేను పొలిటికల్గా రావాలనుకుంటే నేను ఎప్పుడో వచ్చేవాడిని, పదవులు అలంకరించేవాడిని. అంటే నేను ఏదో పదవి గురించి నేను సేవా కార్యక్రమాలు చేయడం లేదు. ఈ 23 ఇయర్స్ నుంచి సేవా కార్యక్రమాలు సేవా దృక్పథంతో మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన ఖమ్మంలో కూడా వరదలు వచ్చినాయి. అక్కడ కూడా మేము వాళ్ళకు తినడానికి కూడా ఫుడ్ లేకుండా మొత్తం సర్వం కోల్పోయినారు. ఆడ కూడా పర్ డే వచ్చేసి 4,000 పీపుల్స్కు 4 డేస్ మేము వాళ్ళకు ఆహార పొట్లాలు అందించడం జరిగింది. వాళ్ళకి నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు వండుకోవడానికి పాత్రలు కూడా వాళ్ళకు సమకూర్చడం జరిగింది.
అయితే నేను ఈ ప్రశ్న ఎందుకు అడిగిన సార్ అంటే, చాలామంది అంటే కార్యక్రమాలు మీరు ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, ములుగు జిల్లా, హైదరాబాదు ఈ అన్ని ప్రాంతాల్లో చేస్తూ ఉన్నారు. ఏదో ఒక ప్రాంతానికి పరిమితమైంది కాకు అంటే మీరు రాజకీయంగా కనుక ఇంకొంచెం ముందు అడుగేస్తే ఇంకింత సేవ అందించే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో అడిగిన అనమాట. సో అంటే మీరు భవిష్యత్తులో జడ్పీటీసీకి కానీ లేకపోతే ఎమ్మెల్యేకి కానీ లేకపోతే ఇంకా దేనికైనా పోటీ చేసే అవకాశం ఉందా?
అంటే మా మాజీ మంత్రి వాళ్ళు ఎర్రబెల్లి దయాకర్రావు గారు వాళ్ళు ఏది ఆదేశిస్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నా. ప్రజల డిమాండ్ను బట్టి మా దయాన చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఏది ఆదేశించి ఏడ పోటీ చేయంటే కూడా ఆడ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఒక ప్లాట్ఫామ్ కావాలి కాబట్టి నేను జాయిన్ అయ్యేటప్పుడే మా మాజీ మంత్రి వాళ్ళు దయాన ఏమన్నాడంటే, నేను నువ్వు చేస్తే ఫౌండేషన్ మీద కొన్ని ఆటంకాలు జరుగుతాయి, ఒక ప్లాట్ఫామ్ అన్నది ఉంటే ఈజీగా పబ్లిక్లో ఇంకెక్కువ సేవ చేయగలుగుతావు, నీ సేవలు కూడా విస్తృతంగా మొత్తం అందరికీ అందుతాయి అని చెప్పినప్పుడు అది కరెక్టే అని చెప్పి ఆలోచించి నేను పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇక ముందు కూడా ఆయన ఏది ఆదేశిస్తే అది చేయడానికి ఉంటుంది. నేను ఇప్పుడు 23 ఇయర్స్ నుంచి కూడా ఆ సేవా దృక్పథంతోనే సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. పబ్లిక్ డిమాండ్ని బట్టి ఏదైనా ముందుకు పోవడం జరుగుతుంది.
అందరూ జనరల్గా పవర్ పార్టీనే కోరుకుంటారు. మీరు పవర్ పార్టీని కాదనుకొని బయటకు వచ్చడానికి గల కారణం ఏంటిది?
అంటే ఇప్పుడు ఏదైనా కానీ ఆత్మగౌరవం అన్నది చాలా ఇంపార్టెంట్, సెల్ఫ్ రెస్పెక్టు. మనం ఆ రోజు తెలంగాణ ఉద్యమం కూడా ఈ ఆత్మగౌరవం గురించే జరిగింది. ఆత్మగౌరవం లేని కాడ ఉండొద్దన్న ఉద్దేశంతో మన గౌరవం లేని కాడ అవమానం పడుకుంటూ ఉండడు కరెక్ట్ కాదు. మరి రెండు రాష్ట్రాలలో మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి సేవలు విస్తృతంగా మేము చేయడం జరుగుతుంది. ఒక్క నియోజకవర్గానికి పరిమితమై అక్కడ కూడా గౌరవం లేని కాడ మనం ఎందుకన్న ఉద్దేశంతో నేను ఆ పార్టీలోకి వెళ్ళి బయటకు రావడం జరిగింది.
జనరల్గా పవర్ పార్టీని వదులుకోవాల్సినంత పరిస్థితులు అందులో ఏం కలిసినాయి? మీరు ఆత్మగౌరవం అనేది ఓకే రైట్, మీకు ఎక్కడైతే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతారో అది సహజం. కానీ అక్కడ పవర్ పార్టీ కదా, పవర్ పార్టీని ఇంకింత విస్తృతపరచుకోవడానికి అవకాశం ఉంటుంది కదా మీరు వ్యక్తిగతంగా కాకుండా.
అంటే ఇప్పుడు మనకు ఏదైనా కానీ మనం ఏదైనా చేసినప్పుడు ఆత్మసంతృప్తి కలగాలని చెప్తారు. అక్కడ మనకు గౌరవం లేదు, అలాగే మనం చేసే ప్రతి కార్యక్రమాలు కూడా ఆటంకాలు జరుగుడు, ప్రతిదీ అనుమానంతో చూడడం, ఆ అవమానాలు ఇట్లా అన్నీ నేను భరించు నాకు అవసరం అన్నాను. రెండు రాష్ట్రాలల్లో నేను డబ్బులు పెట్టుకొని నేను సేవ చేసేటప్పుడు ఒకరి కింద అవమానపడకుండా ఉండడు కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో నాకు కరెక్టు కాంగ్రెస్ పార్టీ కాదు, నాకు కరెక్ట్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి దాన్ని ఆత్మగౌరవం పోరాటంగా తీసుకొని నేను బయటికి రావడం జరిగింది.
అంటే స్వేచ్ఛను కోరుకున్నారనమాట. మీరు చేసే సేవల లోపల ఎవరి ప్లానింగ్ ఉండాల్సిన అవసరం లేకుండా మీరు స్వేచ్ఛను కోరుకొని బయటకు వచ్చే మీ సేవను ఇంకింత విస్తృత చేసుకోవచ్చు, ఒక ఏరియాకు పరిమితం చేయకుండా ఇంకా చేయొచ్చు అనే ఆలోచనతో మీరు బయటకు వచ్చిండ్రు. మీరు జెడ్పీటీసీ కానీ ఇంకేదైనా చేయాలనే ఆలోచన ఉందా ఇక్కడ ఏదైనా?
అంటే మా ఇప్పుడు మీకు చెప్పిన ఇంతకుముందే మా మాజీ మంత్రి వాళ్ళు ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఏది ఆదేశిస్తే అది చేయడానికి కథన రంగాల సిద్ధంగా ఉన్నా నేను. ఎప్పుడైనా ఏదన్నా కానీ ఆయనే పోటీ చేయమంటే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, లేదంటే ఎవరినన్నా క్యాండిడేట్ని పెట్టినా కానీ సపోర్ట్ చేసి గెలిపించుకురమ్మంటే కూడా దానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఏది ఆదేశిస్తే దానికి మేము సర్వదా మేము సిద్ధంగా ఉన్నాం. ఫౌండేషన్ నుంచి ఏ కార్యక్రమం అయినా చేసుకుంటా ఆయన ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం ఎలా అయితే సేవా కార్యక్రమాలు చేస్తున్నాం అలాగనే పోటీ చేయమంటే పోటీ చేస్తా, లేకుంటే ఎవరైనా పర్సన్ పెట్టేసి గెలిపించుకురమ్మంటే కూడా దానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఇదండి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత శ్రీనివాస్ రెడ్డి గారు తన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీని వదిలి బీఆర్ఎస్ పార్టీకి వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ లోపల తన విస్తృత సేవలు అంచిన రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సేవ చేయాలనే ఆలోచనతోనే ఉన్నట్టుగా ఆయన తెలిసింది. Thank you అండి, thank you very much.
Thank you అండి, thank you.